విద్యార్థుల మౌలిక సదుపాయాల నిమిత్తం విద్యా హక్కు చట్టాలను అమలు చేయాలి. విద్యా హక్కు చట్టంను పటిష్టంగా అమలు చేయాలని, ఫీజు నియంత్రణ చట్టంను తీసుకురావాలని ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాలకృష్ణ డిమాండ్ చేశారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో విద్యార్థుల సమస్యలను పరిష్కారం చేయాలని ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాలకృష్ణ, వనపర్తి జిల్లా ఏబీవీపీ కన్వీనర్ అర్జున్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టం పటిష్టంగా అమలు చేయాలని, ప్రైవేట్ పాఠశాలలో ఫీజు నియంత్రణ చట్టం, పాఠశాల విద్యార్థుల సమస్యల పరిష్కారం చట్టం తీసుకొచ్చి పేద విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ స్కూళ్లలో లక్షల రూపాయల ఫీజు దోపిడీని అరికట్టాలన్నారు. ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహించి ప్రభుత్వ పాఠశాలలోని ఖాళీ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలన్నారు. ప్రభుత్వం విద్యార్థుల సమస్యలను పరిష్కరించకుంటే ఆందోళనలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
బాలకృష్ణ, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈరోజు telangana రాష్ట్రం ఏబీవీపీ విద్యార్థులు పాఠశాల బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో telangana వచ్చి 10 సంవత్సరాలు దాటుతున్న సమయంలో ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప విద్యార్థుల జీవితాలు మారడం లేదు. ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో లక్షల లక్షల ఫీజులు వసూలు చేసి పేద విద్యార్థులకు విద్యను దూరం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఫీజు నియంత్రణ చట్టం తీసుకొచ్చి పేద విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే 24,000 మెగా డిఎస్సి టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయో వాటిని భర్తీ చేయాలని కూడా ఈ విధంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే లిక్కర్ కి మంత్రి ఉన్నాడు కానీ విద్యకు మాత్రం విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుచేటని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా విద్యా హక్కు చట్టం తీసుకొచ్చి ప్రతి పేదవాడికి ప్రైవేట్ స్కూళ్ళలో 25% మంది పేద విద్యార్థులకు ఉచితంగా వాళ్ళకు విద్యను అందించాలని చెప్పేసి ఈ విధంగా తెలియజేసుకుంటూ ఈరోజు వనపర్తి పాఠశాల బంద్ పిలుపునిచ్చి విద్యార్థులు అందరితో రోడ్డు మీద బైఠాయించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు telangana రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద విద్యార్థులను పట్టించుకోకుండా ఏవేవి ఉచితాలకు అలవాటు పరిచి విద్యార్థులను రోడ్డు కీర్చిందని తెలియజేయడానికి ఈ రోజు రోడ్డు మీద బైఠాయించడం జరిగింది.
నమస్తే, అర్జున్, ఏబీవీపీ వనపర్తి జిల్లా కన్వీనర్. అయితే ఈరోజు telangana రాష్ట్ర ఏబీవీపీ శాఖ పిలుపు మేరకు ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో పాఠశాల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అయితే కొన్ని సంవత్సరాలుగా మేము ప్రభుత్వాలకు మారుతున్న కొద్దీ వినతి పత్రాలు ఇస్తానే ఉన్నాం, విద్యార్థి సమస్యల పైన మేము విన్నవించుకుంటూనే ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వాలు మమ్మల్ని విద్యార్థులను పట్టించుకోవడం లేదు. ఈ telangana రాష్ట్రంలో మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యా వ్యవస్థకు మాత్రం, విద్యాశాఖకు మాత్రం మంత్రి లేడు. అదే విధంగా కొన్ని డిమాండ్లతో ఏబీవీపీ ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉంది. వెంటనే ఫీజులను ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళల్లో లక్షల లక్షలుగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చి ఈ ఫీజులను వెంటనే తగ్గించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. అదే విధంగా కొన్ని గవర్నమెంట్ పాఠశాలలో టీచర్స్ లేక చాలా స్కూల్స్ మూతపడతా ఉన్నాయి. ఉపాధ్యాయుల భర్తీ మెగా డిఎస్సి పేరు మీద 24,000 పైబడి ఉన్న ఉపాధ్యాయులను భర్తీ చేయాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలో ఉన్న సీట్లలో 20% వరకు పేద విద్యార్థులకు కేటాయించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. పాఠశాలలో కనీస మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని ప్రైవేట్ స్కూళ్ళలో బుక్స్ కానీ యూనిఫామ్ కానీ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అమ్ముతా ఉన్నారు. ఆ ప్రైవేట్ యజమానుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ చర్యలు తీసుకోవాల్సిన ఎంఈఓలు, డిఓలు ఇంతవరకు మన ఇంచాలతో నడిపిస్తా ఉంది ప్రభుత్వము. విద్యార్థులను ఏ విధంగా చేయమని ప్రభుత్వం చేస్తా ఉంది. మద్యంపై సోకుంది కానీ విద్యా వ్యవస్థపై సోకు లేదు ఈ రేవంత్ రెడ్డికి. అయితే ఏబీవీపీ ఒకటే హెచ్చరిస్తా ఉంది, ఈ విద్యార్థి సమస్యల పైన మీరు తీసుకోబోయేది రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని చెప్పి ఏబీవీపీ హెచ్చరిస్తా ఉంది.
Audio Jungle.